అన్నంలోకైనా, రోటీలోకైనా, లేదా ఏదైనా స్టార్టర్గా అయినా సరే ఈ చికెన్ పెప్పర్ ఫ్రై అనేది సూపర్ కాంబినేషన్ అండి. చేసుకోవటం కూడా చాలా సింపుల్, ప్రాసెసింగ్ టైం కూడా చాలా తక్కువ పడుతుంది. ఫస్ట్ అయితే ఒక కడాయి అయితే స్టవ్ మీద పెట్టేసుకొని కొంచెం వేడైన తర్వాత మిరియాలు, ధనియాలు, చెక్క, లవంగాలు, యాలకులు, ఇంకా బిర్యానీకి సంబంధించిన మసాలాలన్నీ వేసేసుకొని కొంచెం చల్లారిన తర్వాత బరగ్గా అయితే పౌడర్ అయితే పట్టేసుకున్నానండి. తరువాత ఒక కడాయి అయితే స్టవ్ మీద పెట్టేసుకొని అందులో ఆయిల్ వేసి కాగిన తర్వాత కొంచెం ఆవాలు వేసి చిటపట్లాడిన తర్వాత ఒక 5-6 వెల్లుల్లి రెబ్బలు చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకొని వేయించుకున్నాను. తర్వాత కొంచెం కరివేపాకు వేసి చిటపట్లాడిన తర్వాత ఒక ఆనియన్ అండ్ 4 పచ్చిమిర్చి చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకొని అవి కూడా అయితే వేపేసుకున్నానండి. తర్వాత ఇందులో కొంచెం ఉప్పు అయితే వేసుకొని ఆ ఉల్లిపాయలు పచ్చివాసన పోయేంత వరకు వేపుకోవాలి. వేగిన తర్వాత 2 టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసి ఆ పేస్ట్ కూడా పచ్చివాసన పోయేంత వరకు బాగా వేపుకోండి. తర్వాత ముందుగా నేను సాల్ట్ వాటర్లో ఒక 1 అవర్ నానబెట్టిన చికెన్ పీసెస్ కూడా వేసుకొని ఒక 5 మినిట్స్ కుక్ చేసుకున్నానండి. తర్వాత కొంచెం పసుపు వేసి బాగా కలుపుకున్నాను. ఆ చికెన్ పీసెస్ నుంచి వచ్చే వాటర్ అంతా మనకి పోయి కేవలం డ్రైగా చికెన్ మిగిలిపోవాలి. తర్వాత అందులో కొంచెం కారము, మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న మసాలా పౌడర్ అవన్నీ వేసి లాస్ట్లో కొత్తిమీర అయితే వేసి స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోవటమేనండి. అంతేనండి, మన చికెన్ పెప్పర్ ఫ్రై అయితే రెడీ అయిపోయినట్లే.